ఈరోజు హుజూర్ నగర్ ఎంఈఓ సైదా నాయక్ మీడియాతో మాట్లాడుతూ, విద్యా ఆరంభ సంవత్సరం కావున ప్రైవేట్ స్కూళ్లలో గవర్నమెంట్ విధించిన పరిధిలోనే ఫీజులు వసూలు చేయాలి. కానీ అధిక ఫీజులు వసూలు చేసిన బుక్స్, యూనిఫామ్స్ అమ్మిన అలాంటి స్కూళ్లపై కఠిన చర్యలు తీసుకొనబడును అని శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. స్కూల్ బస్సులను ఫిట్నెస్ ఆర్టీఏ ద్వారా చెక్ చేసి వాటి సర్టిఫికెట్లను మేము తొందరలో తీసుకుంటామని తెలియజేశారు. హుజూర్నగర్ పట్టణ చుట్టుపక్కల ప్రజలకు ప్రైవేట్ స్కూళ్లలో ప్రైవేట్ యాజమాన్యాలు ఎవరైనా స్కూల్ బుక్స్ కానీ యూనిఫామ్ లో కానీ ఫీజులు అధికంగా వసూలు చేసినట్టుగా మా దృష్టికి మా కంప్లైంట్ ఇచ్చినచో స్కూల్ పై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. హుజూర్నగర్ పట్టణ ప్రజలు గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, ఈ సంవత్సరం నాణ్యమైన విద్యను అందించే మాస్టర్లు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కూడా స్టార్ట్ అయినాయి. మధ్యాహ్న భోజన పథకము అన్ని వసతులు ఏర్పాటు చేశామని, ప్రైవేట్ స్కూల్లో కంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చాలా బాగున్నాయని, మీ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళ బంగారు భవిష్యత్తును బంగారు బాటలు వేయాలని పట్టణ చుట్టుపక్కల ప్రజలు కోరుచున్నారు.
వెనుకబడిన తరగతుల వారికి 25% అనేది గవర్నమెంట్ జీవో ఉంది. ఇప్పుడు అది అమలు అవుతుందా? ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చినారు? వారి దగ్గర ఏమైనా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి?
గత విద్యా సంవత్సరం సమాచార హక్కు చట్టం ద్వారా కూడా కొంతమంది మిత్రులు సమాచారం తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు అయితే హుజూర్నగర్ మండలంలో 25% SC ST పిల్లలకు అనేది మాత్రం ఇంప్లిమెంట్ జరగట్లేదు. కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం కాబట్టి అది ఇంప్లిమెంట్ చేయట్లేదు అనే విషయాన్ని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే జరగట్లేదు. అది
ఇప్పుడున్న ప్రైవేట్ స్కూళ్ళకి మీ ద్వారా ఏమన్నా తెలియజేయదంటే తెలియజేయండి.
ప్రైవేట్ పాఠశాలలు ఫీజుల పేరుతోటి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేయదు. నిబంధనలకు లోబడి వారు ఫీజులను వారి వెసులుబాటు ఉన్నప్పుడు వారి దగ్గర నుంచి తీసుకోవటం చేయొచ్చు. కానీ ఫీజుల పేరుతోటి పిల్లలను రావద్దని చెప్పడం, వాళ్ళను వేధించేటువంటి ప్రయత్నం చేయడం, పుస్తకాల పేరుతోటి అధిక ఫీజులు వసూలు చేసినటువంటి ఏ చర్య ఎక్కడన్నా విచారణ తేలినా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు హుజూర్నగర్ పట్టణ ప్రజలకి మీరు తల్లిదండ్రులకి మీ ద్వారా ఏమన్నా తెలియజేయగలరా పిల్లల్ని
ప్రైవేట్ పాఠశాలలు,
గవర్నమెంట్ స్కూల్స్లలో మన ప్రజలను?
ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలు, ప్రభుత్వం అన్ని మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం చాలా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమం 1 నుంచి 10వ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో నడుస్తున్నాయి. క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే క్రమంలో అనేక ట్రైనింగ్లు, ఉపాధ్యాయులకు ట్రైనింగ్లు ఇవ్వటం, వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే మధ్యాహ్న భోజన పథకం చాలా క్వాలిటీ ఫుడ్ను పిల్లలకు అందిస్తూ వారికి 2 జతల యూనిఫామ్స్తో పాటు టెక్స్ట్ బుక్స్, నోట్ పుస్తకాలు కూడా పిల్లలకు అందజేయడం జరుగుతుంది. ఇంత మంచి సౌకర్యం ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని ఖచ్చితంగా జాయిన్ చేసినట్టయితే వారి మంచి భవిష్యత్తు కోసం ఉపాధ్యాయులందరూ కూడా ఖచ్చితంగా మేము వారికి మంచి ఎడ్యుకేషన్ అందించడానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోరుతున్నాం.